అరకు ప్రజలకు, చేరి వచ్చిన ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ, మీ వైఎస్ షర్మిలారెడ్డి శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. మళ్ళీ ఎన్నికలు వచ్చేసాయన్న. ఐదు సంవత్సరాలు అయింది మీరు ఓట్లేసి, ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఈ ఐదు సంవత్సరాలు మీ ఎంపీ కానీ మీ ఎమ్మెల్యే కానీ మీకోసం ఏం చేశారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరన్నా మీ ఎంపీ? ఎంపీ పేరు కూడా తెలియదా? మీకు కనిపించనే లేదా? ఓట్లేసుకొని వెళ్ళిపోయాక మీతో అవసరం ఏముందన్నా? పోనీ మీ ఎమ్మెల్యే అంతా దోపిడీ ఆట కదా, మీకేమైనా పనికొచ్చారా? పిలిస్తే పలికాడా? అవసరానికి వచ్చాడా? మరి ఎందుకన్నా వీళ్ళకి ఓట్లేయాలి? ఒకసారి ఆలోచన చేయండి. వేయకూడదు, నిజంగానే వేయకూడదు. అసలు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎన్ని చేశాడన్నా? ఆదివాసీల కోసం, ఎస్టీల కోసం రాజశేఖర్ రెడ్డి గారు చేసినంత ఏ నాయకుడైనా చేశారా? ఎస్టీల కోసం ఇరవై లక్షల ఎకరాల పోడు భూములకు పట్టాలిచ్చిన నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు. అలాగే మూడు వేల కోట్ల రూపాయలు ఎస్టీల కోసం, వాళ్ళ కోసం, వాళ్ళ నిధి, వాళ్ళ రోడ్ల కోసం, వాళ్ళ స్కూళ్ళ కోసం, వాళ్ళ ఆసుపత్రి కోసం నిధి తీసుకొచ్చిన నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు. ఐటీడీఏ అయినా, ఏ నిధి అయినా, ఎస్సీ సప్లాన్లైనా, కార్పొరేషన్లైనా ఎంతైతే కేటాయించారో ఎస్టీలకు మొత్తం ఎస్టీలకే ఖర్చు పెట్టే నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కట్టిన ఇల్లులే ఈ రోజు వరకు ఉన్నాయి, మళ్ళీ ఏ నాయకుడు కట్టాడు? ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు వేసిన రోడ్లే మళ్ళీ ఈ రోజు ఏ రోజులు వేస్తున్నారు? ఎన్ ఎన్ని గూడాలు గూడాలకు ఇంతవరకు కూడా రోడ్లు లేవు అని ఇంతమంది అడుగుతున్నా కూడా ఇప్పుడున్న ప్రభుత్వాలు ఎవరినైనా పట్టించుకుంటున్నాయా? బిడ్డలకు ఉద్యోగాలు లేవు అని ఎంతగా అడుగుతున్నా ఒక్క ప్రభుత్వమైనా ముందుకొచ్చి మేమున్నాము, మేము చేస్తాము అన్నట్లుగా ఒక్కరన్నా వ్యవహరిస్తున్నారా? అదే రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు లోన్లు ఇచ్చారు, కార్పొరేషన్ల లోన్లు ఇచ్చారు, స్వయం ఉపాధి కల్పించారు, సెల్ఫ్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లు ఉండే, ఎన్ని చేశారు రాజశేఖర రెడ్డి గారు. అలాంటిది ఇప్పుడు ఆదివాసీల గురించి ఎవరైనా పట్టించుకునే నాయకుడు ఉన్నాడా? ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముందు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి వీళ్ళిద్దరిలో అరకు ఎప్పుడైనా ఎంత ఏ కొంచెమైనా ఏ కోసానైనా ఈ పది సంవత్సరాల్లో డెవలప్ అయ్యిందో లేదో మీరు ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆరు వందల కోట్లు ఇస్తానన్నారట కదా, టూరిజం డెవలప్మెంట్ చేస్తానన్నారట కదా, ఇచ్చారా అన్నా? వచ్చిందా? ఆరు వందల కోట్లంట, ఒక కోటైనా వచ్చిందా? టూరిజం డెవలప్మెంట్ మినిస్టర్ ఎవరు?
రోజా అట కదా, జబర్దస్త్ రోజా. ఆమెమో జబర్దస్త్గా ఉండాలి. అరకు ఏమైపోయినా పర్వాలేదు, ఒక్కసారి కూడా రాలేదట కదా, ఒక్క రూపాయి ఇచ్చింది లేదట. మరి ఎందుకైనా వీళ్ళకు ఓట్లేయాలి? ఆలోచన చేయండి. ఎవరు ఆలోచించారు మీ ప్రజల గురించి, మీ అవసరాల గురించి? ఇక్కడ టూరిజం డెవలప్ అయ్యి ఉంటే ఎంత అభివృద్ధి జరిగి ఉండేది, ఎన్ని ఉద్యోగాలు వచ్చిండేవి బిడ్డలకు. ఆరు వందల కోట్లు ఇస్తామని చెప్పిన వాళ్ళు కనీసం అరవై కోట్లు కాదు, ఆరు కోట్లు కాదు, ఒక్క కోటి కూడా ఇయ్యకపోతే మరి మీ పట్ల వాళ్ళకి చిత్తశుద్ధి ఉన్నట్టా లేదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఏం చెప్పింది బీజేపీ పార్టీ అయితే ట్రైబల్ యూనివర్సిటీ ఇస్తామన్నారు, వచ్చిందా? ఇక్కడ మెడికల్ కాలేజ్ రావాల్సి వచ్చింది, వచ్చిందా? ఇంజనీరింగ్ కాలేజ్ అన్నారు, అదైనా వచ్చిందా? ఏ ఒక్కటి రాలేదు. అటు టూరిజం లేదు, అటు డెవలప్మెంట్ లేదు. మరి ప్రజలు ఎట్లా బతకాలి? యథేచ్ఛగా మైను మాత్రం దోపిడీ చేసుకుంటున్నారు. యథేచ్ఛగా హైడ్రో పవర్ ప్రాజెక్టులు అంట. ఈ అన్న ఉద్యమకారులు ఎంత కొట్లాడినా వేల కొద్ది మంది ప్రజలు నష్టపోతారు, వందల కొద్ది గ్రామాలు నష్టపోతాయి అని ఎంత కొట్లాడినా కూడా మళ్ళీ వాళ్ళకు అదాని వాళ్ళకే ఆ ప్రాజెక్టులన్నీ కట్టబెట్టింది వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీళ్ళు ప్రాజెక్టుల అంత యథేచ్ఛగా ఇచ్చేస్తున్నారు, అంతగా లాభం బీజేపీ వాళ్ళకు లాభం చేకూర్చేలా పనిచేస్తున్నారు తప్పితే ప్రజల గురించి ఆలోచన చేసి ఒక్క కార్యక్రమమైనా ఇక్కడ చేశారో లేదో మీరు ఆలోచన చేయండి. ఈసారి ఓటేసేటప్పుడు ఎవరికి వేస్తున్నాం, ఎందుకు వేస్తున్నామని ఒక్కసారి ఆలోచన చేయండి. ఎవరికి వేస్తే అభివృద్ధి జరుగుతుంది ఆలోచన చేయండి. పది సంవత్సరాలు అయింది మన రాష్ట్రం ఏర్పడి. మరి పది సంవత్సరాల క్రితము మనకు ప్రత్యేక హోదా రావాల్సి ఉండే. పది సంవత్సరాల క్రితం మనకు ప్రత్యేక హోదా వచ్చుంటే ఈపాటికి నియోజకవర్గంలో యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వచ్చేవి ఒక్కొక్క నియోజకవర్గంలో. ఎంత అభివృద్ధి జరిగిండు, ఎంతమంది బిడ్డలకు ఉద్యోగాలు వచ్చిండు. అలాంటిది ప్రత్యేక హోదా మనకు ఊపిరని తెలిసి, ప్రత్యేక హోదా మనకు ముఖ్యమని తెలిసి, మన బిడ్డల భవిష్యత్తు దాని మీద ఆధారపడుందని తెలిసి ఒకవైపు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు గారు పట్టించుకోలేదు, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు. అధికారంలో లేనప్పుడేమో ప్రత్యేక హోదా పది సంవత్సరాలు కావాలన్నాడు చంద్రబాబు గారు. అధికారం వచ్చాక పూర్తిగా మర్చిపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఉద్యమాలు చేశాడు ప్రత్యేక హోదా కోసం, మూకుమ్మడి రాజీనామాలు చేద్దామని ఛాలెంజ్ చేశాడు చంద్రబాబు. తీరా అధికారం వచ్చాక ఒక్కసారైనా ప్రత్యేక హోదా కోసం నిజమైన ఉద్యమం చేశారా జగన్మోహన్ రెడ్డి గారు? మరి ఎందుకైనా వీళ్ళు ఓట్లేయాలి? ఆలోచన చేయండి. అసలు ప్రత్యేక హోదా లేకపోతే మనకు భవిష్యత్తే లేదు. అలాంటి అంత ముఖ్యమైన ప్రత్యేక హోదా అసలు ఊసే లేకుండా చేశారు ఈరోజు. ఎవరు మాట్లాడుతున్నారు ప్రత్యేక హోదా గురించి? చంద్రబాబు మాట్లాడుతున్నారా లేక జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారా? ఇద్దరు కలిసి అసలు ప్రత్యేక హోదా అన్న పదం లేకుండా చేస్తున్నారు మన రాష్ట్రంలో. మన బిడ్డలకు అది ఊపిరి లాంటిది, మన రాష్ట్రానికి అది ఆక్సిజన్ లాంటిది. అలాంటిది ప్రత్యేక హోదాను పూర్తిగా విస్మరించారు. కాబట్టే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ధైర్యంగా చెప్తుంది, ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే చిత్తశుద్ధితో చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ.
మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా ప్రత్యేక హోదా చాలా ముఖ్యం. పది సంవత్సరాలుగా విస్మరించారు. బీజేపీ పార్టీకి ఊడిగలు చేశారు. చంద్రబాబు అయినా అటు జగన్మోహన్ రెడ్డి గారైనా మనకు ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా గులాంగిరి చేశారు. మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వకపోయినా బీజేపీకి గులాంగిరి చేశారు. ఆఖరికి మనకు రాజధాని ఇవ్వకపోయినా బీజేపీ పార్టీకి గులాంగిరి చేశారు. ఉందా అన్నా మనకు రాజధాని? పక్క రాష్ట్రాలు అన్నిటికీ ఉన్నాయి కదా. బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, హైదరాబాద్ ఉంది. మనకేముంది? మనకేముందన్నా? గుండు సున్నా ఉంది. ఏముంది? చేతిలో చిప్పు ఉంది. ఏమిచ్చారు మనకు? అధికారం ఇస్తే, నమ్మి ఓట్లేస్తే, ముఖ్యమంత్రులను చేస్తే చంద్రబాబు గారు కట్టాడా రాజధాని? జగన్మోహన్ రెడ్డి గారు కట్టారా రాజధాని? చంద్రబాబు గారు అయితే సింగపూర్ కడతానన్నాడు, సింగపూర్ను తలపిస్తానన్నాడు, త్రీ డి గ్రాఫిక్స్లో సినిమా చూపించాడు. అమరావతిని కాస్త భ్రమరావతిని చేశాడు. అమరావతి మాత్రం ఇటుక మీద ఇటుక, ఒక్క పర్మనెంట్ బిల్డింగ్ కూడా కట్టలేదు చంద్రబాబు గారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఒకటి కాదు మూడు కావాలి రాజధానిలు అన్నారు. అయినాయా? ఒకటైనా అయిందా? ఒక్కటైనా ఉందా మనకు? ఇది మా రాజధాని అని చెప్పుకోవడానికి, తలెత్తుకొని చెప్పుకోవడానికి మనకు ఒక రాజధాని కూడా లేకపాయే. మరి ఏం అభివృద్ధి చెందినట్టు? మనం ఎక్కడికి వెళ్తున్నట్టు? పక్కన రాష్ట్రాలన్నీ వేగంగా దూసుకుపోతున్నాయన్నా, మన రాష్ట్రం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంది. నిజానికి పక్కన వాళ్ళందరూ వేగంగా దూసుకుపోతుంటే మనం ముందుకు వెళ్ళకపోతే నిజాన్ని మనకు ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్టు. మరి మన బిడ్డల కథ ఏమిటి? మన బిడ్డల భవిష్యత్తు ఏమిటి? పరిశ్రమలు రాకపోతే మన బిడ్డలకు ఉద్యోగాలు ఎలా వస్తాయి? వస్తున్నాయా అన్నా? ఉద్యోగాలు ఉన్నాయా? ఉద్యోగాలు వస్తున్నాయమ్మా? ఈరోజు డిగ్రీలు పీజీలు చదివిన బిడ్డలంతా ఎనిమిది వేల రూపాయలు పదివేల రూపాయలకు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్నారు అంటే ఏమిటి దుస్థితి? ఆఖరికి మన రాష్ట్రంలో పరిశ్రమలు రాక, ఉద్యోగాలు రాక మన బిడ్డలందరూ వలసపోతే మన రాష్ట్రం అసలు యువతే లేని రాష్ట్రంగా తయారవుతుంది. ఇదేనా మనకు కావాల్సింది? పోనీ ప్రభుత్వ రంగంలో అయినా ఉద్యోగాలు ఇస్తున్నారా? ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు? రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, నేను అధికారం లేకొస్తే వెంటనే భర్తీ చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం. మరి ఐదు సంవత్సరాలు అయింది ఇప్పటికి. రెండు లక్షల ముప్పై వేల ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలు ఈ రోజు వరకు కూడా రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి ఏం చేశారు? ఐదు సంవత్సరాలు ఎందుకు భర్తీ చేయలేదు? ఐదు సంవత్సరాలు గాడిదలు కాశారా? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమారా? ఏం చేశారన్నా? ఐదు సంవత్సరాలు భర్తీ చేయలేదు. ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని ఐదు సంవత్సరాల కింద జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఆ రోజు చంద్రబాబు గారిని తిట్టిపోశారు. సిగ్గులేదా చంద్రబాబు? ఇరవై మూడు వేల టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఎన్ ఏడు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇస్తున్నామని ఆ రోజు తిట్టిపోశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలుగా ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటే ఎప్పుడూ వేయలేదు. ఆఖరణ ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి, రెండు నెలలుగా ఉన్నాయి అనగా ఇప్పుడు ఒక దగా డిఎస్సి ఆరు వేలతో ఇచ్చారు. రెండు నెలలు ఉన్నాయనగా మీరు నోటిఫికేషన్ ఇస్తే ఈ పరీక్షలు ఎప్పుడు జరగాల? మన బిడ్డలకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలా? ఇది అయ్యేదా సచ్చేదా?
ఏం జరుగుతుంది మన రాష్ట్రంలో? ఎవరు పట్టించుకుంటున్నారు మన బిడ్డల్ని, మన బిడ్డల ఉద్యోగాల గురించి? ఐదు సంవత్సరాలు ఎందుకు పని చేయలేదు? ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఐదు సంవత్సరాలలో ఎప్పుడు భర్తీ చేసి ఉండకూడదు. కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు, ఆరు నెలలు పనిచేస్తాడే. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు నిద్రపోయారు. ప్రజల గురించి ఆలోచన చేసింది ఎప్పుడు? ప్రజల మధ్య బతికింది ఎప్పుడు? ప్రజల మధ్యలోకి వచ్చింది ఎప్పుడు? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు ప్రజల మనిషి, రాజశేఖర రెడ్డి గారు ప్రజల కోసం తప్పించిన మనిషి. ఒక్కసారి ఆలోచన చేయండి అన్నా, రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయ్యారు. ఓట్లే మీరు ఓట్లు వేస్తే గెలిపి గెలిచాక ముఖ్యమంత్రి అయ్యాక కూడా రెండు నెలలకే మళ్ళీ నేను ప్రజల దగ్గరికి వెళ్ళాలి అని, ప్రజలకు ఏం అవసరాలు ఉన్నాయో కనుక్కోవాలి అని, ప్రజల అవసరాలు తీర్చాలి అని బయలుదేరి రచ్చబండకని వెళ్ళి కదా చచ్చిపోయాడు రాజశేఖర రెడ్డి గారు. ఏం అవసరం ఉంది? ఒక ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత రెండు నెలలకే బయలుదేరి వెళ్లాల్సిన అవసరం ఒక ముఖ్యమంత్రికి ఉందా? అయినా రాజశేఖర రెడ్డి గారు ప్రజా మనిషి కాబట్టి ప్రజా దర్బారు ప్రతిరోజు వేల కొద్ది మనుషులను కలిశాడు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కొడుకై ఉండి ఒక్కసారైనా ఐదు సంవత్సరాలలో ఇక్కడికి వచ్చాడా? ఒక్కసారైనా మీకేం అవసరాలు ఉన్నాయని కనుక్కున్నారా? ప్రజలకు కాదు కదా, ఆఖరికి ఎమ్మెల్యేలకు మినిస్టర్లకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది? వీళ్ళు కాదు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. రాజశేఖర రెడ్డి గారు మాట ఇచ్చాడంటే మాట తప్పని వాడు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల క్రితం పూర్తి మద్యపాన నిషేధం చేస్తాను అన్నాడు. అన్నాడా? అయిందా అన్నా? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈరోజు సర్కారే మద్యం అమ్ముతుంది. అది కూడా వాళ్ళు ఏది అమ్ముతే అదే కొనాలట. భూమి భూమట, స్పెషల్ స్టేటస్ అట, డిఎస్సి అట, క్యాపిటల్ అట, వాళ్ళమ్మిందే కొనాలట. ప్రపంచంలో ఎక్కడా లేవి, మన రాష్ట్రంలోనే ఉన్నాయి. నాసిరకం మందు, కల్తీ మందు. ఈ మందు తాగి, ఈ లిక్కర్ తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ మంది చచ్చిపోతున్నారు. లివరు కిడ్నీలు చెడిపోయి. ఒక హెల్త్ చెక్ లేదు, ఒక ఆడిట్ లేదు, ఓన్లీ క్యాష్ అట. సేల్స్ ట్యాక్స్ ఎంత, సెంట్రల్ ట్యాక్స్ ఎంత, ఎక్సైజ్ ట్యాక్స్ ఎంత కడుతున్నారా లేదా? ఒక ఆడిట్, ఒక పాడు, ఒక పద్ధతి ఏదైనా ఎడిచాయా మన రాష్ట్రంలో? వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది. మళ్ళీ చెప్తున్నాం అన్నా, ఒకవైపు చంద్రబాబు గారు ఉన్నారు, ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరికి ఓట్లేసినా బీజేపీకి ఓటేసినట్టే. మన ప్రపంచంలో, మన దేశంలో బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ ఏమో కానీ మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ అంటే బాబు, జగన్, పవన్. బీజేపీ అంటే బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. వీళ్ళ ముగ్గురులో ఎవరికి ఓట్లేసినా ఓటు బీజేపీకే పోతుంది. బీజేపీకి ఓటేస్తే మళ్ళీ మనకు వెన్నుపోటే పొడుస్తారు. బీజేపీ మనకు ప్రత్యేక హోదా ఇవ్వదు, పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వదు, మనకు రాజధాని ఇవ్వదు, ఇక్కడ కట్టాల్సిన కాలేజ్, యూనివర్సిటీ, ట్రైబల్ యూనివర్సిటీ ఇవ్వదు. ఏ ఒక్క మేలు చేయకుండానే బీజేపీ పార్టీకి గులాంగిరి చేస్తున్న వాళ్ళు ప్రతిపక్ష నాయకుడు, పాలకపక్ష నాయకుడు. అందుకే చెప్తున్నాం, ఈసారి ఓట్లేసేటప్పుడు ఆలోచన చేసి ఓటేయండి. మీ బిడ్డల కోసం ఓటేయండి, వాళ్ళ భవిష్యత్తు కోసం ఓటేయండి, ప్రత్యేక హోదా కోసం ఓటేయండి, రాజధాని రావడం కోసం ఓటేయండి, మీ ప్రాంతం మీ బిడ్డలు బాగుపడటానికి ఓటేయండి. మళ్ళీ చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మరొక్కసారి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రెండు లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ప్రతి పేద కుటుంబం ఇల్లు గడుపుకోవడానికే ప్రతి నెల ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, అంటే ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తుంది ప్రతి పేద కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఉపాధి హామీ కింద కనీస వేతనం నాలుగు వందల రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రతిరోజు. మీరు ఆశీర్వదించండి. మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, పెన్షన్ నాలుగు వేల రూపాయలు కావాలన్నా, వికలా